వడ్డించేవాడు మనవాడైతే పంక్తి చివరిలో కూర్చున్నా పర్వాలేదు అంటారు. వైసీపీ హయాం నాటి మద్యం కుంభకోణంలో సరిగ్గా అదే జరిగింది. అప్పటి వరకు అమ్మకాల్లో అగ్రస్థానంలో నిలిచిన ప్రముఖ సంస్థల బ్రాండ్లు కాదని బినామీ కంపెనీలకే ఆర్డర్లన్నీ కట్టబెట్టారు. కమిషన్లు ఇచ్చిన వారికి పెద్దపీట వేసి ముడుపులివ్వని బ్రాండ్లను చంపేశారు.
ముడుపులిచ్చిన కంపెనీలకే భారీ ఆర్డర్లు ఇచ్చేలా 2019-20 నుంచి వైసీపీ మద్య మాఫియా కుట్రలు అమలు చేసింది. రాజకేశిరెడ్డి సొంత కంపెనీలైన అదాన్, లీలా కంపెనీలకు డిస్టిలరీలు లేకున్నా వందల కోట్ల విలువైన ఆర్డర్లిచ్చారు. వీటికి లబ్ధి కల్పించాలని కొత్త బ్రాండ్లకు అమలు చేసే నిబంధనల్ని మార్చేశారని సిట్ నిగ్గు తేల్చింది. అప్పటి వరకు అమ్మకాల్లో అగ్రస్థానంలో ఉన్న పెర్నాడ్ రికార్డ్, మెక్డావెల్ తదితర బహుళజాతి సంస్థల బ్రాండ్లను చంపేశారని తెలిపింది. దీంతో అమ్మకాలు క్షీణించి డిస్టిలరీలు మూసివేత దిశగా నడిచాయని వివరించింది. 2020 ఫిబ్రవరి 13 నుంచి మార్చి 13 మధ్య 63 కంపెనీల నుంచి మద్యం సరఫరా కోసం 382 ఆర్డర్ ఫర్ సప్లై దరఖాస్తులు అందగా వాటిలో 271 ఆమోదించినట్లు పేర్కొంది. కావాల్సిన కంపెనీలైతే 100% ఆమోదించారు. ముడుపుల లెక్క కుదరకపోతే తిరస్కరించినట్లు తెలిపింది. SNJ distilleries 19, SNJ sugars 13, Visakha distilleries 9, Eagle డిస్టిలరీలు 9 దరఖాస్తులు చేయగా అన్నిటినీ ఆమోదించినట్లు సిట్ బయటపెట్టింది. పెర్నాడ్ రికార్డు 14 దరఖాస్తులు చేస్తే అన్నిటినీ తిరస్కరించినట్లు తెలిపింది. క్రౌన్ బీర్స్ కంపెనీ 19 దరఖాస్తులు చేస్తే 17 ఆమోదించలేదని వివరించింది. అన్హషర్ బుస్క్ ఇనబేవ్ సంస్థ 17 దరఖాస్తులు చేస్తే 15 తిరస్కరించినట్లు పేర్కొంది. ప్రముఖ బహుళజాతి కంపెనీల బ్రాండ్లను కావాలని అణచివేసినట్లు స్పష్టమవుతోందని ఛార్జ్షీట్లో వెల్లడించింది. 2019 వరకు నామమాత్ర అమ్మకాలున్న బ్రాండ్లకు భారీగా ఆర్డర్లిచ్చినట్లు వివరించింది. Crown Beers, Carlsberg, Pernod Ricard, United Breweries, Bacardi India, John Distilleries, Anheuser Busch InBev తదితర సంస్థలు 2019 నుంచి 20 వరకు అమ్మకాల్లో అగ్రస్థానంలో ఉండగా 2020-21 నుంచి వాటికి నామమాత్ర ఆర్డర్లే ఇచ్చినట్లు వివరించింది. Amber Spirits, Spy Agro, BRK Spirits, BDH Agro, SNJ Distilleries, SNJ Sugars, Eagle Distilleries, Sherwani Alcobrew, Adan, Leela Distilleries సంస్థలకు 2020 నుంచి పెద్ద ఎత్తున ఆర్డర్లిచ్చినట్లు పేర్కొంది. కొత్త సరఫరాదారులకు మొదటి నెలలో 10,000 కేసులకే అనుమతిచ్చేవారని, ఆ నిబంధనను ఎత్తేశారని సిట్ పేర్కొంది. ప్రత్యేక సందర్భాల్లో కమిషనర్కే ఉండే అధికారాన్ని బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీ ద్వారా ప్రత్యేక అధికారిగా ఉన్న సత్యప్రసాద్కు బదిలీ చేసినట్లు తెలిపింది. ఎంత పరిమాణంలో అయినా ఆర్డర్లివ్వడానికి అనుమతించేలా చేసుకున్నారని వెల్లడించింది. 19 కొత్త బ్రాండ్లకు విచక్షణారహితంగా ఓఎఫ్ఎస్లు జారీ చేసినట్లు వివరించింది. ఎస్పీఓ అగ్రోస్కు చెందిన ఎస్పీవై హెచ్డి గోల్డ్ విస్కీకి మొదటి నెలలోనే 1,51,600, విశాఖ డిస్టిలరీ అదాన్ డిస్టిలరీకి చెందిన Adan supreme blend superior grain విస్కీకి 1,03,400 కేసులకు ఆర్డర్లిచ్చినట్లు గుర్తించింది. లీలా డిస్టిలరీస్కు చెందిన Leela brilliant blend superior grain విస్కీకి 69,300 కేసులు, అదాన్ డిస్టిలరీస్ ఎస్పీవై ఆగ్రోకు చెందిన Adan supreme blend superior grain విస్కీకి 62,700 కేసుల ఆర్డర్లు దక్కినట్లు తెలిపింది. 19 కంపెనీలకు ఇలా నిబంధనలకు విరుద్ధంగా ఆర్డర్లిచ్చినట్లు నిగ్గు తేల్చింది. బ్రాండ్ల రిజిస్ట్రేషన్కు అవసరమైన పత్రాల సమర్పణలోనూ ఉల్లంఘనలు జరిగినట్లు సిట్ గుర్తించింది. కొన్ని బ్రాండ్లు రిజిస్ట్రేషన్ సమయంలో పత్రాలే ఇవ్వలేదని తేల్చింది.